నిన్ను కోరి సీరియల్ మే పదిహేడు ఎపిసోడ్లో అనేక ఉత్కంఠభరిత ఘటనలు చోటుచేసుకున్నాయి. శాలిని యొక్క కుట్రలు, చంద్రకళ, కామాక్షిలపై ప్రభావం, శృతి యొక్క ప్రతిస్పందన ఎపిసోడ్ను ఆసక్తికరంగా మార్చాయి. నిన్ను కోరి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో ఇంట్లో తేరగా తింటున్నాను అని అన్నారుగా మా శ్రీవారు అని పచ్చళ్ల బిజినెస్ చేస్తున్నాను అని చంద్రకళ చెబుతున్నాను. అంటే ఏదైనా జాబ్ చేయాలిగాని పచ్చళ్ల బిజినెస్ ఏంటీ చీప్గా అని శాలిని అంటుంది. అది లేనివాళ్లు చేస్తారు అని శృతి అంటుంది. అయితే, మీరు అదే చేయాలిగా అని చంద్రకళ కౌంటర్ వేస్తుంది. ఏంటా తలపొగరు అని విరాట్ అంటాడు. మాకు అన్నయ్య ఉన్నాడు అని కామాక్షి అంటుంది. అన్నయ్య అనేది రక్త సంబంధం. అది కాకుండా నాది అనేది ఏముంది అని తాళి చూపిస్తూ అంటుంది చంద్రకళ. లేనివాళ్లు లేనివాళ్లు అని మాట్లాడటానికి స్పేస్ లేదని గట్టిగానే అంటుంది చంద్రకళ. అయినా నువ్ ఇది చేయడం చిన్నచూపు అవుతుంది. నేను ఒప్పుకోను అని విరాట్ అంటాడు. ఒప్పుకోకపోవడానికి మీరెవరు బావగారు? ఇది ఆఫీస్ కాదు. నన్ను ఆఫీస్ నుంచి నాన్సెన్స్ రీజన్ చెప్పి తీసేశారు. ఇక ఈ ఇంటికి నా వంతుగా ఆర్థిక సహాయం చేయాలనుకుంటున్నాను అని చంద్రకళ అంటుంది. ఈ చెత్తంతా ఏంటి అని శాలిని అంటే, చిన్న కోడలివి చిన్న కోడలిలా ఉండు చీకో. లేదంటే వీటితో కలిపి స్నాక్స్ చేసి పెడతా అని చంద్రకళ అంటుంది. దాంతో శాలిని వాళ్లు వెళ్ళిపోతారు. నీకు నచ్చింది చేసుకో అని విరాట్ వెళ్తాడు. ఈరోజు మీటింగ్కు ఇది పర్ఫెక్ట్ అని ఒక షర్ట్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. నా టేస్ట్ నీ టేస్ట్ వేరా అని విరాట్ సెలెక్ట్ చేసిన షర్ట్ తీసి వేరే పెడుతుంది. బాత్రూం నుంచి వచ్చిన విరాట్ షర్ట్ మారిందని షాక్ అవుతాడు. కాకి ఎత్తుకెళ్ళిందని చంద్రకళ అంటుంది. దాంతో నా షర్ట్ ఏమైందని అడుగుతాడు విరాట్. ఈ ఒక్క షర్ట్ తప్ప అన్నింటినీ వాష్కేశాను. కావాలంటే ఈ షర్ట్ వేసుకెళ్ళు అని చంద్రకళ అంటుంది. నువ్వించింది అయితే వేసుకోను అని విరాట్ అంటాడు. కప్ బోర్డ్లో చూస్తే ఒక్క షర్ట్ ఉండదు. ఇదొక్కటే బాగుందని చంద్రకళ అంటుంది. అర్జెంట్ కాబట్టి తప్పదు అని చంద్రకళ ఇచ్చిన షర్ట్ వేసుకుంటాడు విరాట్. ఇంట్లో పచ్చళ్ళు చేస్తుంది చంద్రకళ. అది చూసిన శాలిని ఇది నట్టింట్లోనే బిజినెస్ పెట్టింది. ఇది ఉంటే నా ఆటలు సాగవు. దీని సంగతి చెబుతా అని శాలిని అనుకుంటుంది. జగదీశ్వరి వచ్చి ఏంటి ఇదంతా అంటుంది. పచ్చళ్ల వ్యాపారం చేస్తుందని చిరాకుగా చెబుతుంది కామాక్షి. ఇప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? మా పరువు తీయడం తప్ప అని జగదీశ్వరి అంటుంది. నాకు ఆత్మాభిమానం ఉందిగా. అందుకే ఏదో ఒక బిజినెస్ చేసి సంపాదించుకోవాలనుకున్నాను అని చంద్రకళ అంటుంది. బయట జాబ్ చేసుకోవచ్చు. కాని, నాకు బావకి పెళ్లి అయినట్లు అంతా తెలిసింది. మీకే ఆఫీస్ ఉండగా ఇక్కడ జాబ్ ఎందుకు చేస్తున్నారు అని అడిగితే, బావతో గొడవ అయింది. అందుకే పని చేస్తున్నాను చెబితే పరువు పోదా. దానికంటే గుట్టుగా ఇది చేసుకుంది బెటర్ కదా అని చంద్రకళ అంటుంది. నువ్వే ఏదో ఒకటి చేయి అని కామాక్షి అంటే, ఎవరికి నచ్చింది వారి చేసి ఏడవండి అని జగదీశ్వరి అంటుంది. తర్వాత కామాక్షి, శృతి కూడా పనిచేస్తే రోజు కూలీ ఇస్తానంటుంది చంద్రకళ.
తర్వాత శాలిని బయటకు వెళ్లి ఓ వ్యక్తి నుంచి పాయిజన్ బాటిల్ తీసుకుంటుంది. ఒక ఇరవై ఎంఎల్ నీళ్లలో, ఏదైనా డ్రింక్లో కలిపి ఇస్తే ఎవ్వరూ నమ్మలేరు. బాడీలోకి వెళ్లిన అరగంటలో పక్షవాతం వస్తుంది. ఎవరికీ అనుమానం రాదు అని అతను చెబుతాడు. నాకు ఇదే కావాలి. మావయ్యకు జరిగినదానికి దేవుడే దానికి ఈ శిక్ష వేశాడు అనుకోవాలి అని పాయిజన్ తీసుకుంటుంది శాలిని. మరోవైపు చంద్ర పచ్చడి చేస్తున్న దగ్గర నడుస్తూ కామాక్షి పడబోతుంటే శృతి పట్టుకుంటుంది. జాగ్రత్త పిన్నిగారు, హైటు వేటు రెండూ ఎక్కువే అని చంద్రకళ అంటుంది. తర్వాత పనికి వచ్చినవాళ్లకు చంద్రకళ కాఫీ ఇస్తుంది. ఒక కాఫీని టేబుల్పై పెడుతుంది. దాంట్లో ఎవరు చూడకుండా శాలిని విషం కలిపి వెళ్ళిపోతుంది. ఆ కాఫీని చంద్రకళ తాగుతుంది. తననే చూస్తున్న శాలినిని ఎందుకు అలా చూస్తున్నారని అడుగుతుంది చంద్రకళ. నిన్ను అలా చూస్తుంటే పనిదానిలాగే ఉన్నావ్ అని శాలిని అంటుంది. మనకోసం పనివాళ్లలా చేస్తేనే సక్సెస్ అవుతాం అని చంద్ర అంటుంది. తర్వాత కాసేపటికి చంద్రకళకు కళ్ళు తిరుగుతాయి. కళ్ళు తిరిగి స్పృహ తప్పి బెడ్పై పడిపోతుంది చంద్రకళ. ఎంత లేవాలనుకున్న లేవలేదు. పక్షవాతం వచ్చినట్లుగా పడిపోతుంది చంద్రకళ. అది చూసి శాలిని సంతోషిస్తుంది. అక్కడితో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్లోని ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. చంద్రకళ, కామాక్షిల భవిష్యత్తు ఏమిటో తెలియాలంటే తదుపరి ఎపిసోడ్ కోసం ఎదురుచూడాలి.